జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, అమర్ రహే వైఎస్ఆర్, అమర్ రహే వైఎస్ఆర్, వైఎస్ఆర్, వైఎస్ఆర్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదిహేనవ వర్ధంతిని పురస్కరించుకుని వారికి నివాళులర్పించే కార్యక్రమంలో భాగంగా కూకట్పల్లి నియోజకవర్గంలో ఈరోజు మనం అందరం కూడా వారి విగ్రహం దగ్గర వారికి నివాళులు అర్పించడం జరిగింది. కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేస్తూ, రాజశేఖర రెడ్డి గారు ఈరోజు మన మధ్య లేకపోయినా కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక వెన్నెముక. కాంగ్రెస్ పార్టీ తెలుగు మన సమైక్యాంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి అంటేనే రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు అంటే కాంగ్రెస్ పార్టీ అనే విధంగా మరి కాంగ్రెస్ పార్టీ ఇంకా అయిపోయింది, ఏమీ లేదని అనుకున్న రోజుల్లో వారు పాదయాత్ర చేపట్టి మరి రాష్ట్రం అంతా ఆ రోజు సమైక్యాంధ్ర మొత్తం తిరిగి బ్రహ్మాండంగా కాంగ్రెస్ పార్టీని మరి అధికారంలోకి తీసుకురావడానికి వారు చేసినటువంటి బృహత్తరమైన కార్యక్రమం అభినందనీయం. మరి ఒక తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, భారతదేశంలో కూడా కాంగ్రెస్ పార్టీని నిలబెట్టడంలో ప్రతిసారి కూడా రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి సేవలు శ్లాఘనీయం. నిజంగా ఇప్పుడు మా వేణు గారు చెప్పినట్టుగా ఈ రాష్ట్రంలో నిజంగా పేదవాడికి వాళ్ళ కార్పొరేట్ హాస్పిటల్స్లో వైద్యం అందుతోంది అంటే అది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెట్టిన భిక్ష అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. పేద బడుగు వర్గాల ఆశాజీవి, ఆశా జ్యోతి రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజు వారు తీసుకొచ్చిన పథకమే రాజీవ్ ఆరోగ్యశ్రీ. ఆ పథకం ద్వారానే వాళ్ళ ప్రతి ఒక్కళ్ళు కూడా corporate hospital, super specialities hospitals కూడా వెళ్ళి ఇవాళ ఆరోగ్యం మరి మెరుగుపరుచుకోగలుగుతున్నారంటే ఆ రోజు వారు తెచ్చిన పథకం. అంతేకాకుండా విద్యార్థులకు విద్య బ్రహ్మాండంగా అందరికీ అందాలి అని మరి ఏదైతే వారు ఆ రోజు తీసుకొచ్చిన మరో పథకం ఫీజు రియంబర్స్మెంట్, అది కూడా వాళ్ళ విద్యార్థులకు ఎంతో మరి తల్లిదండ్రులు ఫీజు కూడా కట్టలేని ఎంతో మంది పేద విద్యార్థులకు అది ఒక పెద్ద వరం అని చెప్పి మనం తెలియజేసుకోవచ్చు. అలా రైతులకు కానీ పేద బడుగు వర్గాలకు కానీ రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి సేవలు మరవలేనివి, మరెవరు కూడా చేయలేనివని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా.
తెలుగు ప్రజలు, తెలుగు జాతి ఉన్నంతకాలం కూడా రాజశేఖర రెడ్డి గారిని గుర్తుంచుకోవాల్సిన మరి పరిస్థితి ఆయన ఏర్పాటు చేసుకున్నా అంటే ఆయనకున్న లీడర్ యొక్క క్వాలిటీస్, ఆయన ప్రతి నిమిషం కూడా ప్రజల్లో ఉండి ప్రజల కోసం సేవలు అందించినటువంటి వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఇవాళ తెలుగు ప్రజలు గుర్తుంచుకోదగిన ముగ్గురు వ్యక్తులు మరి ఎవరన్నా ఉన్నారంటే శ్రీ నందమూరి తారక రామారావు గారు, తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అలాగే మా రంగా గారు కూడా అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ నిజంగా కూడా తెలుగు రాష్ట్రాల్లో ఇన్ని అద్భుతమైన సంక్షేమ పథకాలు అమలవుతా ఉన్నాయంటే ఆ రోజుల్లో వీరు తీసుకొచ్చారని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇవాళ మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే రేవంత్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో నడుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆదర్శాలను ఆదర్శాలను ముందుకు తీసుకుని పోతా ఉన్నదని చెప్పి కూడా మీ అందరికి తెలియజేస్తూ, మరి రాబోయే రోజుల్లో కూడా మనందరం కాంగ్రెస్ పార్టీ పుట్టిన ప్రతి బిడ్డ కూడా అదే రకంగా ముందుకు సాగాలి. ఏదైతే రాజశేఖర రెడ్డి గారు సూచించిన మరి సాంప్రదాయాలు ఉన్నాయో వాటిని కొనసాగించుకుంటూ పేద బడుగుల వర్గాల మరి అందరికీ వెన్నంటి ఉంటూ ముందుకు సాగాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఆ రకంగా.